సంకల్పమనే ఇంధనం రగిలితే, తపన ప్రజ్వరిల్లితే, ఆశయాలు రెక్కలు తొడిగితే ఆకాశమే హద్దుగా యువత చెలరేగిపోతోంది. చేతులే తెడ్డుగా కల్లోల కడలిని సైతం ఈదేస్తోంది. పుట్టిన ఊరికి తనను కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు తాను పొందిన ప్రతిభతో ఏదో చేయాలన్న తపనతో నూజివీడుకు చెందిన ఓ ఇంజనీరింగ్ విద్యార్థి సరికొత్త యంత్రానికి ప్రాణం పోశాడు. అతి తక్కువ ఖర్చుతో సోలార్ సాయంతో నడిచే యంత్రాన్ని రూపొందించాడు. అందరి మన్ననలను పొందుతున్నాడు. మరి ఈ యువకుడు రూపొందించిన యంత్రం ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం పదండి.
కృష్ణా జిల్లా నూజివీడు మండలం దిగవల్లి గ్రామానికి చెందిన దొంతిరెడ్డి యోగేందర్ రెడ్డి ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. యోగేందర్ రెడ్డి తల్లిదండ్రులకు వ్యవసాయమే జీవనాధారం. దీంతో నిత్యం వారు సాగు పనుల్లోనే నిమగ్నమైపోతుండేవారు. అందులో ఉన్న వ్యయ ప్రయాసలను, కష్ట నష్టాలను గుర్తించిన యోగేందర్ తన తల్లిదండ్రుల కష్టాలను తీర్చేందుకు తను నేర్చుకున్న విద్యను ఉపయోగించి ఓ యంత్రాన్ని రూపొందించాడు. అదే poultry manure scraper. Digavalli ప్రాంతంలో బాయిలర్ కోళ్ల పెంపకందారులు అధికంగా ఉన్నారు. తన తండ్రి కూడా పౌల్ట్రీని నిర్వహించేవారు. ప్రధానంగా కోళ్ల ఫారాలలో కూలీల కొరత ఎక్కువగా ఉంటోంది. దానిని అధిగమించడానికి పౌల్ట్రీ మెన్యూర్ స్క్రాపర్ యంత్రాన్ని సృష్టించాడు. ఈ పరికరం సోలార్ విద్యుత్తో పనిచేస్తోంది.
రైతులంటే చాలా ఇష్టం నాకు. కొత్త కొత్త పరికరాలు చేయాలనే ఆలోచన ఎప్పుడూ ఉండిద్ది. అంటే వాళ్ళు ఎప్పటికో కష్టాలు వాళ్ళ కష్టాలని చూసి మరికొన్ని మరికొన్ని ఎక్విప్మెంట్స్ ఎప్పటికప్పుడు చేయాలని ఆలోచిస్తూ ఉంటాను. సో అలా చేసిందే ఈ poultry manure scraper. ఇప్పుడు మా నూజివీడు ఏరియాలో ఎక్కువ బాయిలర్ రైతులు ఎక్కువ ఉన్నారు. సో ఏంటంటే అక్కడ ఎక్కడ బాయిలర్ రైతులు ఎక్కడైతే ఉన్నారో ఆ లెటర్ తొలగింపు చాలా ఇబ్బందికరంగా ఉంది. అది రిమూవ్ చేయడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో నేను మన యొక్క ఇంజనీరింగ్ నాలెడ్జ్తో, అంటే ఇప్పటి వరకు నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఆ ఇంజనీరింగ్ నాలెడ్జ్తో ఒక పరికరం చేయాలనే ఆలోచన వచ్చింది. సో అందుకే ఒక ఎక్విప్మెంట్ చేసి రైతులకు అందించాలని ఆలోచనతో ఇది చేశాను. సో ఈ మిషన్ ఏంటంటే మల్టీపర్పస్ మిషన్. ఒక పౌల్ట్రీ ఫామ్కే కాదు, రైతులకు కూడా చాలా వ్యవసాయానికి కూడా ఉపయోగపడుతుంది. కలుపు మొక్కలు తీయటానికి వాటికి కూడా ఉపయోగపడుతుంది. ఈ మిషన్కి 3 పర్పసెస్గా దీన్ని అమర్చాను. ఒకటి స్క్రాపింగ్, అంటే ఎరువు తీయటానికి స్క్రాపింగ్ పెట్టాను. నెక్స్ట్ బాయిలర్ రైతులు 45 రోజులు ఉన్న వ్యవధిలో రోజు కూడా లోపలికి వెళ్ళి దున్నాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆ గ్యాసెస్ ఎరువు కదిలించకపోతే గ్యాసెస్ ఎక్కువై కోళ్ళ యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది. సో అందుకనే దానికోసం మేము ఇది ప్లఫింగ్ కూడా పెట్టాను. సో ఆ ప్లఫింగ్తో పాటు స్ప్రేయింగ్ కూడా, ఎందుకంటే ఇవాళ బాయిలర్ రైతులు ఎక్కువ డిసీజెస్తో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. సో దానికోసం ఏంటంటే నేను స్ప్రేయింగ్ కూడా పెట్టాను. సో ఒక్కసారి ఒక పర్సన్, ఒక రైతు, బాయిలర్ రైతు మార్నింగ్ వెళ్ళిపోతే రెండు పనులు ఒకసారి చేసుకొని తిరిగి వచ్చేయచ్చు. దీన్ని చేయటానికి మా అంకుల్ నాగాచార్య అంకుల్ హెల్ప్ చేశారు. సో ఇలా అలా ఐడియాస్ చెప్పాను. సో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన హెల్ప్ చేశారు. నెక్స్ట్ మా ఫాదర్ శ్రీనివాస్ రెడ్డి గారు, నెక్స్ట్ మా అన్నయ్య భూపాల్ రెడ్డి గారు, ఇంకా నా ఫ్రెండ్స్ సపోర్ట్ చాలామంది సపోర్ట్ చేశారు. సో నేను ఎక్విప్మెంట్ చేసినప్పుడు మా కాలేజీలో కూడా నాకు ఫుల్ సపోర్ట్ ఉంది. మా కాలేజ్ హెచ్ఓడి డాక్టర్ సాంబశివరావు గారు ఆయన చాలా హెల్ప్ చేస్తారు. ఈ మిషన్ వచ్చేసేపాటికి 10,000 రూపాయలు అయిందండి. అండ్ ఒక 10,000 రూపాయలు కానీ పెట్టినా కానీ మనకు ఒకసారి 3 పర్పసెస్, అంటే 3 విధాలుగా ఈ ఎక్విప్మెంట్ ఉపయోగపడుతుంది.
చిన్నతనం నుండి ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసే వరకు తన తండ్రి రెక్కల కష్టంపై ఆధారపడ్డ యోగేంద్ర నేడు రైతుకు ప్రేమతో అని ఈ యంత్రానికి నామకరణం చేసి తోటి రైతులకు అందించేందుకు కృషి చేస్తున్నాడు.
Close close.
లేదు, అటుకులు పురుగుతున్నారు లచ్చలు పెడుతుంది.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఇట్లా మా పక్కన ఊరు కుర్రోడు యోగేంద్ర రెడ్డి వచ్చి, మా అంకులు ఇట్లా మనం ఒక మిషన్ తయారు చేద్దాము, మీరు కూడా సహాయపడండి అంటే సరే నాకు అది సంతోషంగా ఉంది, చేద్దామని చేసామండి. అది 10,000 రూపాయలు ఖర్చు అయింది. దాన్ని ఇంకా ప్రభుత్వం వారు సహాయం చేస్తే దాన్ని ఇంకా హెవీగా మిషన్ తయారు చేసి దాన్ని కోళ్ళ ఫారాలకు సహాయం చేద్దామని మాకు అనుకుంటున్నాము. రైతులకు ఉపయోగపడేది, ఇంజనీరింగ్ సహాయం చేసేది అనేది ఇదే కుర్రోడు. ఈ ఇంజనీరింగ్లో ఇట్లా తయారు చేస్తే రైతులకు బాగా ఉపయోగపడుద్ది. ప్రభుత్వం వాళ్ళు దీన్ని సహాయం చేస్తే బాగా ఉపయోగపడుతుందని మేము కోరుకుంటున్నాము.
సాధారణంగా పల్లెల్లో విద్యుత్ కొరత అధికంగా ఉంటోంది. అందుకే సూర్యకాంతిని గ్రహించి పనిచేసే విధంగా సోలార్ పవర్ సాయంతో ఈ యంత్రాన్ని రూపొందించి అందర్నీ అబ్బురపరుస్తున్నాడు.
మా ఫ్రెండ్ ఏంటంటే ఇంటికాడ వాళ్ళ నాన్నగారు పడుతున్న కష్టాలను చూసి కోళ్ళ ఫారాలకు ఏదైనా కొత్తగా ఎక్విప్మెంట్ తయారు ఎప్పుడు ఆలోచిస్తూ ఉండేవాడు. మా ఫ్రెండ్ ఇప్పుడు దాన్ని గ్రాస్ పావర్టీ మల్టీప్లస్ ఇది మొత్తం మూడు విధాలకు ఉపయోగపడుతుంది. ఇది ఏంటంటే ఇంకా ప్రభుత్వం సహాయం అందిస్తే మొత్తం ఇది ఖర్చు 10,000 అయింది. ఇంకా ప్రభుత్వం అనేది ఇంకా ఏమైనా ఆర్థిక సాయం చేస్తే ఇంకా భారీగా దీన్ని తయారు చేస్తామని చూస్తున్నాడు. సో ఏదైనా రైతులకు ఉపయోగపెట్టి ప్రభుత్వం కొంచెం ఆలోచించాలని కోరుతున్నాను.
వీటి తయారీకి చాలా తక్కువ పెట్టుబడి మాత్రమే అవ్వడంతో వీటికి డిమాండ్ పెరిగింది. గ్రాస్ కట్టర్, రూమ్ హీటర్, కోళ్ల పెంపకంలో లిట్టర్ తొలగింపు, సోలార్ టార్చ్ వంటి పనులను ఈ యంత్రంతో ఎంతో సునాయాసంగా చేయవచ్చు. ప్రభుత్వం సహకారం అందిస్తే మరిన్ని ప్రయోగాలు చేసి అద్భుతాలు సృష్టిస్తానని యోగేందర్ రెడ్డి చెప్తున్నాడు.